తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే ఆరు నెలల్లో కొండపల్లి మునిసిపాలిటి ప్రజలకు మంచినీటి సమస్యను పరిష్కరిస్తా అని మైలవరం నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన తెలుగుదేశం అభ్యర్థి వసంత కృష్ణ ప్రసాద్ స్పష్టం చేశారు. బుధవారం కొండపల్లి పరిసరాల్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ చింతలపూడి ఎత్తిపోతల పథకం ఆగిపోయిన పనులు పూర్తి చేయించి మైలవరం ప్రాంత రైతులకు సాగునీటి సమస్య పరిష్కరిస్తా అన్నారు.
పత్రికా సోదరులకు నమస్కారం. ప్రచార పర్వంలో భాగంగా ఇబ్రహీంపట్నం, కొండపల్లి దాదాపుగా నేను మా కుటుంబ సభ్యులందరం కలిసి గడప గడపకి కూడా దగ్గర దగ్గర పూర్తయింది. ఇంకేదో ఐదు పది శాతం ఉంది, అది కూడా వచ్చే రెండు రోజుల్లో మూడు రోజుల్లో గడప గడపకి అవుతుంది. అంతేకాకుండా ప్రచార కార్యక్రమం కూడా ఈరోజు ఉదయం కొండపల్లి, సాయంత్రం ఇబ్రహీంపట్నం నిర్వహిస్తూ ఉన్నాం. నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ఇంకా కొద్ది గ్రామాలు తప్పితే దాదాపుగా మెజార్టీ గ్రామాలు ప్రచార కార్యక్రమం పూర్తయింది. పార్టీ శ్రేణులంతా అటు జనసేన, బీజేపీ, తెలుగుదేశం అందరూ కలిసి అన్ని గ్రామాల్లో సమన్వయంతో ముందుకు సాగుతూ ఉన్నారు. మైలవరం నియోజకవర్గ ప్రజానీకానికి నేను కోరుకుంటా ఉంది, విజ్ఞప్తి చేస్తూ ఉంది ఒకటి, మీరు ఆలోచించండి. మీ మన నియోజకవర్గ సమస్యల పట్ల అవగాహన కలిగి ఉన్నాను. మీ అందరూ ఆశీర్వదించండి. తప్పకుండా ఆగిపోయిన అభివృద్ధిని కొనసాగిస్తాను. ముఖ్యంగా ఇబ్రహీంపట్నం, కొండపల్లిలో కార్మికులు, భిన్న వర్గాల ప్రజలు ఎక్కువ. ఇక్కడ తాగునీటి సమస్య ప్రధానమైంది. నేను ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా నేను ఈ తాగునీటి సమస్యల పరిష్కారం కోసం ముఖ్యమంత్రి గారికి ఎన్నో వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ ఇంతవరకు అది కార్యాచరణలోకి రాలేదు. అట్లాగే సాగునీటి ప్రాజెక్ట్ అయినటువంటి చింతలపూడి ఎత్తిపోతల పథకం కూడా ముఖ్యమంత్రి గారు ఉద్దేశపూర్వకంగా తొక్కిపెట్టారు. అలాగే మన పొరుగున వచ్చిన అమరావతిని మన ప్రాంతాల్లో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులు కావచ్చు, ఉద్యోగస్తులకి అవకాశాలకి ఎన్నో అవకాశాలు కల్పించే అక్షయ పాత్ర లాంటి అమరావతిని కావాలని మన ప్రాంతానికి వచ్చిన దాన్ని ముఖ్యమంత్రి.